అందరికీ నాలాగా చాలా మందికి గుత్తి వంకాయ లేనిదే ముద్ద దిగదండి. అందుకని నేను ఈరోజు ఎలా చేస్తానో మీకు కూడా చూపిపోతాను. బాండి తీసుకొని దాంట్లో ఎండుమిర్చేసి బాగా వేయించండి. వేయించిన మిర్చిని పక్కన ప్యాన్లో కొన్ని ధనియాలు, ఎండు కొబ్బరి, పల్లీలు వేసుకొని బాగా వేయించండి. చిటపట అన్నాక కొద్దిగా చెక్క, మిరియాలు, లవంగం, మెంతులు కొద్దిగా వేసి బాగా వేయించండి. ఇది ఆప్షనల్ అండి, మెంతులు మీ ఇష్టం. తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి వేసుకొని వేయించి పెట్టుకున్న మసాలాలు వేసి మిక్సీ పట్టండి.
పట్టాక
ఒక టమాటా, ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, అల్లం పేస్టు, సాల్ట్, పసుపు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేయండి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని దాంట్లో వేసేయండి, మరీ గట్టిగా కాకుండా ఉంటుంది కాబట్టి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా నానబెట్టండి. ఒక బౌల్ తీసుకొని వాటర్ కొంచెం సాల్ట్ వేసుకోండి. వంకాయలు కర్రనెక్కకుండా ఉంటాయి, అంటే బ్లాక్ షేడ్ రాకుండా ఉంటుంది. ఆ వంకాయలు మనం ముందుగా చేసుకున్న మసాలాని కూర్చుకోండి లోపలికి. ఎక్కువ కూర్చడం వల్ల మనం వేసాక నూనెలో దాని పొట్ట విచ్చుకుంటుంది కాబట్టి ఇలా నేను చూపించిన విధంగా అన్ని వంకాయలను కూడా ఇలా చేసి పక్కన పెట్టుకోండి.
అదే బాండి
రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ముక్క మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మెత్తబడ్డాక రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకోండి.
రెండు
రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా మెత్తబడే వరకు వేయించుకోండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకొని ఆ మసాలా కూడా దాంట్లో కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి కారం సరిపోయేటట్టు మీకు ఎంత తగ్గితే అంత కొద్దిగా కారం వేసుకొని బాగా నూనె పైకి తేలే వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి.
మీకు కోండి.
ఎక్కువ కూర కలపకండి, చిదిరే ముక్క ఇరిగిపోతుంది. అలా నూనె తేలాక కొత్తిమీర చల్ వేసుకొని అలా వేడన్నంలో పెట్టుకొని తింటే వాహా ఏమి రుచి.